చూడు నాయన, నేను కాశ్మీర్ నుండి కన్యాకుమారి దాకా భక్తులందరినీ తన్నుకుంటూ తన్నుకుంటూ మీ ఊరు చేరాను నాయన.
ధన్యుడు స్వామి.
చూడు నాయన, నేను పదవులు లేని వాళ్ళని తంతే
పదవులు వచ్చాయి.
బిడ్డలు లేని వాళ్ళని తంతే
బిడ్డలు పుట్టారు.
డబ్బులు లేని వాళ్ళని తంతే జబ్బులు లేని వాళ్ళని తంతే
డబ్బులు వచ్చాయి. జబ్బులు వచ్చాయి.
తంతే జబ్బులు ఉన్న వాళ్ళని తంతే
జబ్బులు పోయాయి.
చూడు నాయన, నేను మగవాళ్ళని తన్ని విభూది, ఆడవాళ్ళని తన్ని కుంకుమ, కన్నె పిల్లల్ని తన్ని
స్వామి స్వామి, కన్నె పిల్లల్ని నాకు వదిలేయండి స్వామి, నేను తంతా, నేను
తంతా. చూడు నాయన, కన్నె పిల్లల్ని తన్ని మంగళ సూత్రాలు ఇస్తామని ప్రచారం చేయనా తంతా.
భక్త మహాశైలారా, మన పాపాలు పండి పుణ్యాలు పుచ్చి స్వామి తంతానందుల వారు మన కోసం కాశ్మీర్ నుంచి డైరెక్ట్గా వచ్చేశారు. స్వామివారి మహిమ అంతా ఇంత అని చెప్పడానికి వీలు.
తంతా.
చిత్త స్వామి. స్వామి తంతానందుల వారు దాహమేసే భక్తులకు ముంత, చలేసే భక్తులకు బొంత, మనం అజ్ఞానాంతకాలంలో పట్టి కొట్టి మిట్టాడుతున్న భక్తులకు పాల పొంత.
తంత.
తంతానందుల వారు తంత తంత అంటూ తారక మంత్రంలా జపిస్తూ భక్తులకు వేదాంతం బోధించడం ఎంత వింత. అందుకని సండి స్వామివారి చేత ధరించండి, స్వామివారి ధరించండి. స్వామి తన్ను
మెల్లగా తంత.
Oh my God.
మాత్రమే స్వామి తన్ను.
గట్టిగా తంత.
116 మాత్రమే. స్వామి రండి, స్వామివారి చేత తన్నించుకు తరించండి, రండి స్వామివారి చేత తన్నించు తరించండి, రండి స్వామివారిని తన్నండి, రండి స్వామివారిని తన్నండి.
ఒరే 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 ఒరే.